Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు కెరమెల్ రైస్ ఖీర్ చేయబోతున్నానండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీని తయారీ విధానం చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఖీర్ కోసం పావు కప్పు రైస్ తీసుకున్నాను. ఏ రైస్ అయినా పర్వాలేదండి. 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి ఒక పావు గంట నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ముందు జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు వేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత కిస్మిస్ కూడా వేసి వేయించి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇదే బౌల్లో 1 లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ వేసుకోవాలి. చిక్కటి పాలు వేసుకుంటేనే ఈ ఖీర్ టేస్ట్ బాగుంటుందండి. ఈ పాలని ఒక పొంగు వచ్చే వరకు మరిగించాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకుని ఒకసారి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఈ బియ్యం మెత్తగా ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం చిక్కటి పాలు తీసుకున్నాం కాబట్టి బియ్యం ఉడకడానికి 20 నుంచి 25 నిమిషాల వరకు టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. రైస్ కూడా మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు మనం క్యారమెల్ రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి వేరొక బౌల్లో 4 టేబుల్ స్పూన్స్ షుగర్ వేసి 1 టీ స్పూన్ వాటర్ కూడా యాడ్ చేసుకుని పంచదార కరిగే వరకు గరిటెతో కలుపుతూ ఉండాలి. పంచదార కరిగిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పంచదార కొంచెం కలర్ మారే వరకు అలా వదిలేయాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి మారుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఆగకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా క్యారమలైజ్ అయిన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి ఇది మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా వాటర్ వేసి కలిపితే చల్లారిన తర్వాత కూడా ఈ క్యారమెల్ గట్టిపడకుండా ఉంటుంది. ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు రైస్ ఉడికిందేమో చూద్దాం. రైస్ ఇలా మెత్తగా ఉడకాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 4 యాలకులను పొడి చేసి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇందులో షుగర్ సిరప్ని యాడ్ చేసుకుందాం. ఈ షుగర్ సిరప్ రైస్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో 4-5 నిమిషాలు ఉడికించాలి. అప్పుడు ఈ కీర్కి మంచి కలర్ వస్తుంది. 5 నిమిషాల తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, రైస్ ఖీర్ రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. చాలా ఈజీగా రైస్ ఖీర్ రెడీ చేసేసుకున్నాం కదా, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో వీలైతే కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.